Marwadis Telangana వదిలిపెట్టి ఎందుకు వెళ్ళాలి? వాళ్ళు వెళ్ళరు. వాళ్ళు వెళితే మేము ఒప్పుకోము. ప్రభుత్వం వాళ్ళకి కంప్లీట్ భద్రత కల్పించాలి. కల్పించలేని పక్షంలో వాళ్ళు ప్రభుత్వ వైఫల్యం అవుతుంది. ఇల్లీగల్ ఉద్యమాలు చేస్తున్న ప్రతి ఒక్కరిని బొక్కలేసి బొక్కలు ఇరగొట్టాల్సిందే. ఎందుకంటే అది తెలంగాణకి ప్రమాదం కాబట్టి. Anti national, anti regional, Marwadi go back అనేది యాంటీ కాన్స్టిట్యూషనల్ కూడా కాబట్టి చట్టపరంగా వాళ్ళ మీద చర్యలు తీసుకొని అరెస్టులు చేసి లోపలేసి మార్వాడీలకి వాళ్ళు వ్యాపారం చేసుకోవడానికి పూర్తిగా ప్రభుత్వ సహకారాలు అందించాల్సిందే. మార్వాడీల తరపు నిలబడాల్సిందే. ఈ ఉద్యమంలో మార్వాడీల తరపు నిలబడాల్సిందే. ఎందుకంటే దీనికి ఒకటి ఉద్యమాలు చేసుకునే హక్కు ఉంది కాబట్టి ఉద్యమాలు చేయండి, కానీ దాన్ని లీగల్ ఫార్మాట్లో తీసుకుని వెళ్ళి లోకల్ బాడీ చేసుకొని పిఎస్లో కంప్లైంట్లు వేసుకొని ప్రైస్ విషయంలో వేరియేషన్ ఉంటే, ట్యాక్స్ లెక్కొట్టే విషయాలు ఉంటే పరిరక్షణ సమితులు ఏర్పాటు చేసుకొని మార్వాడీస్ మాత్రమే కాకుండా ప్రతి వర్గాన్ని స్క్రూటినైజ్ చేసుకునే విధంగా గవర్నమెంట్ మీద ఒత్తిడి తీసుకురావాల్సిన బాధ్యత కొన్ని ఎన్జిఓస్ తీసుకోవచ్చు. అటువంటి హక్కులు, అటువంటి వెసులుబాటు, అటువంటి ఫెసిలిటీస్ రాజ్యాంగం కల్పించింది కాబట్టి, రాజ్యాంగం మీద ప్రమాణం చేసి అండర్ the constitution India ఉంది కాబట్టి ఎవరిని ఎవరు వెళ్ళిపోవాలి అనటానికి వీలు లేదు. ఓకే, రేవంత్ రెడ్డి బయటకు వచ్చి మార్వాడీలకి హామీ ఇవ్వాల్సిన సమయం వచ్చింది ఖచ్చితంగా. ఎందుకంటే ఇది ఈ అన్రెస్ట్ అనేది, ఈ ఇంటర్ స్టేట్ అన్రెస్ట్ అనేది గ్లోబల్ ఇన్వెస్ట్మెంట్ కూడా రాకుండా ఉండటానికి కారణాలు అవుతాయి. కాబట్టి మనలో మన దేశంలో ఉన్న వాళ్ళు ఎక్కడ వాళ్ళు ఎక్కడైనా కానీ వ్యాపారాలు చేసుకోవడానికి అవకాశము మన రాజ్యాంగం ఇచ్చినప్పుడు ఇటువంటి అనైతికమైనటువంటి ఉద్యమాలను గో బ్యాక్ క్యాప్షన్ తీసేయాలి. అక్రమ దందాల మీద ఉక్కుపాదం మోపేటట్టుగా పోలీసు వాళ్ళు, తర్వాత ట్యాక్స్, ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు రైడ్స్ చేయటం ద్వారా కూడా అన్ని వర్గాలకి చట్టం ముందు అందరూ సమానమే కాబట్టి అటు తెలంగాణ వ్యాపారవేత్తల మీద కూడా ప్లస్ Marwadi వ్యాపారవేత్తలే కానీ, మలయాళీ వ్యాపారవేత్తలే కానీ, గుజరాతీలు కానీ, ఉత్తరప్రదేశ్ వాళ్ళ మీద కానీ అందరూ న్యాయం ముందు సమానమే కాబట్టి సమ న్యాయం అందరికి వర్తించే విధంగా ఉండాలి. ఒక ప్రాంతీయ భేదాన్ని రెచ్చగొట్టేటువంటి వాళ్ళ మీద ఏ చట్ట ప్రకారమైన సెక్షన్స్ అప్లికబుల్ ఉంటాయో ఆ చట్ట ప్రకారంగా వాళ్ళని అణగదొక్కాల్సిందే. అది ఖచ్చితంగా చూసుకోవాలి. ఇంకొకటి ఏంటంటే వ్యాపారం అంటేనే ఒక చిన్న క్యాప్షన్లో మనం చూసుకుంటే సేల్స్ అంటే హిమాలయాల్లోకి వెళ్ళి ఏమంటారు, ఐస్ అమ్మటం అంటారు. సో వ్యాపారంలో దిగిన వాళ్ళకి ఆ యొక్క రిస్క్ ఫ్యాక్టర్స్, ఆ యొక్క కాంపిటీషను, ఆ మార్కెట్, ఆ ఇన్నోవేషను, క్రియేటివిటీ ఇవన్నీ ఉంటాయి కాబట్టి మార్కెట్ అటువంటి ఉన్న వాళ్ళే వ్యాపారంలోకి దిగుతారు. వ్యాపారంలో దిగిన వాళ్ళు వాళ్ళు ఏదో ఒక విధంలో రాణిస్తారు, పైకి వస్తారు. అంతేగాని ఒక వర్గాన్ని పూర్తిగా వెళ్ళిపోవాలి అనేటువంటి గొంతుకే వ్యాపారానికి సంబంధించిన గొంతు కాదు. అది ఓడిపోయినటువంటి నిరాశలో ఉన్నటువంటి వాళ్ళ గొంతుగా ఉంది కాబట్టి అటువంటి వారి ఉపాధి కల్పన కోసం గవర్నమెంట్ కొన్ని ప్రత్యేకమైన సిస్టమ్ ద్వారా వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయటము ఇట్లాంటివి చేయాల్సిందే. కానీ మన తెలంగాణ రాష్ట్రంలోనికి వచ్చేటువంటి ఇన్వెస్ట్మెంట్స్, జాబ్ క్రియేషను, Marwadis గుండే కానీ, బెంగాలీ గుండే కానీ, ఇంకెవరి గుండే కానీ, అవుట్ సైడ్ ఆఫ్ ఇండియా నుంచి కూడా వచ్చేటువంటి వాటికి రెడ్ కార్పెట్ పరచాల్సిందే. కానీ ఇటువంటి చెంచా ఉద్యమాలతోటి, ఇటువంటి టీ కప్పులో తుఫాను పుట్టించేటువంటి ఉద్యమాలతోటి ప్రశాంతమైన వాతావరణాన్ని, ఇన్వెస్టర్స్ కాన్ఫిడెన్స్ని దెబ్బతీయటం అనేది అది మన వేలుతో మన కన్ను మనము పొడుచుకున్నట్టుగా ఉంటుంది. కాబట్టి ఈ news right now it is on social media, national TV. So ఇది తెలంగాణకి రావాలనుకున్న కంపెనీస్కి ఎంత పీస్ఫుల్ is of business అంటారు. Telangana was very fastest growing ఎకానమీగా ఉంది. కానీ ఇటువంటి అవసరం లేని, అనవసరమైన అనర్థాలకి దారితీసేటువంటి ఉద్యమాల ద్వారా అది తెలంగాణ బ్రాండ్ ఇమేజ్ నాశనం అయిపోతుంది, హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ నాశనం అవుతుంది. ఇది చట్ట పరకంగా దీని మీద ఉక్కుపాదం మోపి ఉద్యమాలు కాన్స్టిట్యూషనల్గా చేసుకునే వాళ్ళు చేసుకోవాలి. ఈ ఉద్యమానికి నేను కంప్లీట్గా సపోర్టే, ఎందుకంటే ప్రతి ఇల్లీగల్ యాక్టివిటీ బయటికి రావాల్సిందే. కానీ ఇది కన్స్ట్రక్టివ్ మేనర్లో వెళ్ళాలి, యూనియన్స్ ఏర్పడాలి. ప్రతి జిల్లాలో, మండలంలో, విలేజ్లో తెలంగాణ వర్తక వ్యాపారస్తులు యూనియన్స్ అవ్వాల్సిందే. లోకల్స్ యూనియన్స్ అయినప్పుడు వాళ్ళు పోలీసు, న్యాయ సపోర్ట్ తీసుకొని అందరూ న్యాయంగా వ్యాపారం చేసుకున్నప్పుడు అప్పుడు అందరికీ భారతదేశం అంటే తెలంగాణ వాళ్ళకి ఒక్కరికి మాత్రమే కాకుండా ప్రతి విలేజ్లో, ఏ విలేజ్లో అయినా కూడా Marwadi మాత్రమే కాదు, బెంగాలీ వాడు కూడా వచ్చి షాప్ పెట్టుకోగలగాలి, కాశ్మీర్ వాడు కూడా వచ్చి కుగ్రామంలో షాప్ పెట్టుకోగలగాలి. అది డెమోక్రటిక్ కంట్రీ.
అంతేగాని విలేజ్లో కూడా వచ్చి ఇక్కడ షాప్ పెడుతున్నావు, ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలంటే అది చేతగాని దద్దమ్ములు ఇచ్చేటువంటి స్లోగన్ తప్పితే మరేమి కాదు. So fully support Marwadi, fully go against illegal దందాస్, fully support unions, fully support Telangana వ్యాపారుల సంఘాలకి complete support as long as they go legally. And let me put into perspective that US develop అయిందంటే, ఈ పాశ్చాత్య దేశాలు డెవలప్లో రావడానికి కారణం ఏంటంటే వాళ్ళు రెడ్ కార్పెట్ వేసి ప్రపంచ దేశాలు అన్నిటికీ రెడ్ కార్పెట్ వేసి ఇన్వెస్ట్మెంట్, టాలెంటు, వర్కర్స్ తెచ్చుకున్నారు కాబట్టి ఆ దేశాలు కట్టబడి, మనం తెలివి తక్కువ వాళ్ళుగా ఉన్నామంటే మనము మన తెలంగాణని మనం వెనక్కి తీసుకెళ్ళినట్టు అయింది అనమాట. So New York city కానీ చూసుకుంటే అన్ని దేశాల వాళ్ళు నివసిస్తారు, వ్యాపారాలు చేసుకుంటారు, కలిసిమెలిసి ఉంటారు, ప్రశాంతమైన వాతావరణంలో ఉంటారు. There four అట్లా ఉండటం బట్టే అక్కడ ఆర్థిక వ్యవస్థ మెరుగుపడింది. America is the sixth country to do the ease of business ర్యాంకింగ్లో sixth వస్తుంది. India is at 67th ప్లేస్లో ఉంది. ఆల్రెడీ మనం గ్లోబల్గా చాలా వెనుకబడి ఉన్నాం కాబట్టి ఇది గమనించి మార్వాడీల దగ్గర డబ్బులు ఉన్నాయి, అది బలం, అది బలహీనతను ఎందుకు అనుకోవాలా? వాళ్ళు 40% హోల్సేల్ మార్కెట్ని వాళ్ళ చేతుల్లో పెట్టుకున్నారు. వాళ్ళు వ్యాపారస్తులు, జనరేషన్స్ నుండి వాళ్ళు వ్యాపారం చేసుకున్నారు. వాళ్ళ టాలెంట్ అది దేశమంతా విస్తరించడం తప్పులేదు, వాళ్ళ దగ్గర నుంచి నేర్చుకోవడం తప్పులేదు, మనల్ని మనం కరెక్ట్ చేసుకోవడం తప్పులేదు. అంతేగాని వాళ్ళు వెళ్ళిపోవాలి అనేటువంటి సన్నాసి రాగాలు బంద్ చేయాల్సిందే. వీటిని సన్నాసి రాగాలు అంటారు. వాటిని బంద్ చేసి వాళ్ళు బతిమలాడుకోవాల్సిన పని లేదు, కాళ్ళ మీద పడాల్సిన పని లేదు. ఇది వాళ్ళ సిటిజన్స్గా వాళ్ళ హక్కు, వాళ్ళు ఎవరికి ప్రాధేయపడాల్సిన పని లేదు. భారతదేశంలో ఎక్కడికి వెళ్ళైనా వ్యాపారం చేసుకునే హక్కు వాళ్ళది, ప్రాథమికమైన హక్కు హరించడానికి ఎవరికి హక్కు లేదు. కాబట్టి ఈ ఇల్లీగల్ ఉద్యమాన్ని ఏదైతే ఉందో, గో బ్యాక్ అనేది ఇల్లీగల్ ఉద్యమం. చేతనైతే నాయకులు ఈ ఉద్యమముగా వచ్చిన దాన్ని లీగల్ ఫ్రేమ్వర్క్లోని తీసుకెళ్ళి, చట్టసభల్లో తీసుకెళ్ళి కొత్త చట్టాలు రావడానికి, inter state tax వాటి గురించి చర్చించేదానికి, ఆ ట్యాక్స్ ఎగ్గొడుతున్న వాళ్ళని స్క్రూటినైజ్ చేసేదానికి, not just Marwadi, everybody, అందరూ ప్రభుత్వము దృష్టిలో, చట్టం దృష్టిలో సమానులు కాబట్టి అటువంటి దిశలోనికి ఇది ముందుకు వెళ్ళాలి. కానీ ఇది బంద్ చేసి, నిన్న బంద్ చేశారు, ఎంతమంది వ్యాపారాలకి ఎంత నష్టం అది. ఈ విధంగా రోజు బందులు చేసుకుంటూ పోతే ఆర్థిక వ్యవస్థ ఏమవుతుంది? ఇవన్నీ ఆలోచించాలా? ఆలోచించి go legally, go legally, fight legal battle, form union. వాళ్ళు దందా చేస్తున్నారంటే లీగల్ యాక్షన్ తీసుకోవడానికి ముందుకు వెళ్ళాలి. కానీ టైం వేస్ట్ చేసుకుంటూ రోడ్ల మీదకి వచ్చి దీన్ని ఒక ఏమంటారు, టైం పాస్ మూమెంట్ లాగా చేయటం అనేది అది రాష్ట్రానికి కానీ వ్యక్తిగతంగా ఎవరికి ప్రయోజనం కాదు. కాబట్టి సో రాష్ట్ర ప్రయోజనాలు, ఆర్థిక ప్రయోజనాలు అన్ని దృష్టిలో ఉంచుకొని మేధావులు ఈ యొక్క ఉద్యమాన్ని సరి అయిన మార్గంలో నడిపించాలి. ఎందుకంటే ఈ యూనియన్స్ గుండానే US 1950s to 1975 మనం చూసుకున్నట్టుగైతే యూనియన్స్ రావటం బట్టి ఈవెన్ యూకే డెవలప్ కావడానికి కూడా ఏంటంటే యూనియన్స్ రావడం. సో ఆ యూనియన్ కల్చర్ మనకు రావాలి. అది రీజనల్ ఫీలింగో లేకపోతే లాంగ్వేజ్ ఫీలింగ్తో కాకుండా యూనియన్ ఒక కాజ్ కోసం ఫైట్ చేసే వాళ్ళు యూనియన్స్గా ఏర్పడాలా. ఆ విధంగా ఏర్పడటం బట్టి, యూనియన్స్ రావటం బట్టి ఆ యొక్క లోకల్ బాడీస్, రిజిస్టర్ బాడీస్, అటువంటి ఫ్రేమ్వర్క్, ఫీజిబిలిటీ కాన్స్టిట్యూషన్లో ఉంది. సో అటువంటి యూనియన్స్ని ఫామ్ చేసి లీగల్ ఫైట్లోకి దూకాల. ఆ లీగల్ ఫైట్లో దూకి న్యాయంగా పోరాడినప్పుడు మార్వాడీసే కాదు ఎవరైనా నీకు తల వంచుతారు, మార్వాడీసే నీ కంపెనీలోకి ఇన్వెస్ట్మెంట్ చేస్తారు. అటువంటి వాతావరణం తెచ్చుకోవాలి. పొండి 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 పొగబెట్టడం తప్పు, కానీ వాళ్ళు మన కంపెనీలోకి ఇన్వెస్ట్మెంట్ చేసే విధంగా ఈ ఉద్యమాన్ని మార్చుకోగలిగే తెలివితేటలు మన తెలంగాణ వ్యాపారవేత్తలు తెలుసుకుంటారని ముగిస్తున్నా. This is Doctor Anil Kumar. I'm a political analyst and also founder president of Reasons Beyond, an organization that works globally, studies economies into different countries, into Africa, Middle East, South America, and also into America. Why some economies are there, why some economies are in the pathetic situation. So ఈ స్టడీస్లో మేము ఉంటాం కాబట్టి this is my brief analysis on this. Yeah, thank you so much. Thank you.